పెరిగిపోతా ఉన్నది అలాగే కార్మిక వర్గం స్వాతంత్రం ముందు నుంచి వంద సంవత్సరాల చరిత్రలో స్వాతంత్రం ముందు నుంచి ఇప్పటి వరకు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను దానిలో ప్రధానమైనటువంటివి ఇరవై తొమ్మిది చట్టాలు ఆ చట్టాలను నాలుగు కోడులుగా విభజించడం ద్వారా కార్మిక వర్గం కట్టు బానిసలుగా మారిపోతా ఉన్నది సమ్మె హక్కు లేకుండా పోతా ఉంది ట్రేడ్ యూనియన్ చట్టం చేసేటువంటి అవకాశం లేకుండా పోతా ఉంది ఇవాళ కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేయటం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి బొగ్గు రంగంతో సహా ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎల్ఐసీలు కావచ్చు బిఎస్ఎన్ఎల్ కావచ్చు రైల్వేస్ కావచ్చు అలాగే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు కావచ్చు అలాగే షిప్కి సంబంధించినటువంటి కావచ్చు విమానయానం కావచ్చు ఇవన్నీ కూడా ఇవాళ ఆనాడు ఇవాళ కార్మిక వర్గం ఎవరైతే కమ్యూనిస్టు పార్టీల మద్దతు దేశంలో ఇవి ప్రభుత్వ రంగ సంస్థలుగా మారినటువంటి ఏ సంస్థను కూడా ఈ దేశంలో ఉంచకూడదు కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది ఆ డెవలప్మెంట్ లోనే ఆయన విదేశాలు తిరుగుతూ ఏమయా పరిశ్రమాధిపతులారా పెట్టుబడిదారులారా సామ్రాజ్యవాదులారా పడ్డది ఇదే స్పిరిట్ ఇదే కొనసాగించాలి ఈ స్పిరిట్ కొనసాగించకపోతే ఈ చట్టాలు కనుక అమలైతే మీరు లేము మేము లేము ఎవరము లేము తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ చట్టాలకు వ్యతిరేకంగా జాయింట్ యాక్షన్ కమిటీ కావచ్చు ఏ సంఘం పిలిపించినా ఇవాళ పొగల దునికి మనం సమ్మెలో వెళ్ళాలనేటువంటిది తెలియజేస్తూ మీరు మొన్న పాల్గొన్నందుకు మరొకసారి ధన్యవాదాలు సరికపోతే దండుగోడు దాసరోడు అక్కరకు రానడు సక్కెరకు రానోడు మా మల్లేశన్న చెప్పినట్టు ఈ నాలుగు వంద సంవత్సరాల చరిత్రలో ఏ ఒక్క హక్కు లేనడు కూడా వీడికొచ్చి వచ్చి సింగరేణి కాళేశ్వరు వర్కర్స్ విమర్శ చేస్తూ ఉన్నారు నిజంగా మీకు నైతికత ఉందా మావాడు అడిగండి కదా ఒక్కటంటే ఒక్కటి నేను ఇది తెచ్చినా చెప్పండి కానీ ఇవాళ ఏఐటిసి ఏం చేస్తలేదు విమర్శ చేసే వాళ్లకు కొన్ని విషయాలు నేను అయితే చెప్తా ఇవాళ సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ మా పెద్ద మనిషి చెప్పినట్టు దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి యూనియన్ హక్కులు సౌకర్యాలు తెచ్చిన యూనియన్ ఆ యూనియన్ తెచ్చిన హక్కులే మీరు ఈరోజు అనుభవిస్తున్నారు అది లాభాల వాటా కావచ్చు దీపావళి బోనస్ కావచ్చు దసరా అడ్వాన్స్ కావచ్చు ఈ రోజు కార్మికుడు పొందుతున్నటువంటి పెన్షన్ కావచ్చు ఈ హక్కులు పూర్తిగా ఏఐటిసి నాయకత్వంలో జరిగినాయి